విధంగా అవగాహన లేనటువంటి మనుషులు చాలా మంది మాట్లాడతారు.
మాట్లాడతారు.
అనా అది కాదు, ఎస్సీ జాబితా కాదు, బి బీసీ జాబితా, ఇవన్నీ అవగాహన లేనటువంటి మాటలు. ఎస్సీ జాబితాలో చేరిస్తే మన పిల్లలకు బంగారు బాటలు వేయచ్చు.
ఉంటాయి.
ఎస్సీ జాబితాలో చేరిస్తే మన రజక జాతి అన్నదమ్ములు అక్క చెల్లెళ్లకు చట్ట సభలో మాట్లాడే అవకాశం మనకు వస్తుంది. ఎస్సీ జాబితాలో చేస్తే మన పిల్లలకు చదువు విషయంలో నాణ్యమైనటువంటి విద్యను అందించవచ్చు. మనం ఎస్సీ జాబితాలో చేరిస్తే మనకు బ్యాంకు సబ్సిడీ లోన్లు వస్తాయి.
ఆ,
మనం ఎస్సీ జాబితాలో చేస్తే మన చదువుకున్నటువంటి అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, రజక జాతి అన్నదమ్ములకు కొలువులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి.
వస్తాయి.
అంతేగాని ఈ అవగాహన లేనటువంటి మాటలు మీరు పట్టించుకోవాల్సినంత అవసరం లేదు.
అన్నా.
ఎప్పుడైనా సరే, ఏ టైం అయినా సరే, ఎప్పుడు ఫోన్ చేసినా మాట్లాడతా.
అన్నా.
ప్రతి ఒక్కరికి ఒకటే విషయం చెప్తున్నా, రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే విధంగా ఏదైతే అఖిల భారత రజక సంఘం కార్యక్రమాలు నిర్వహిస్తుందో దాంట్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి రజకులు భాగస్వాములుగా కావాలి.
అన్నా. అన్నా.
మన పిల్లలకు బంగారు బాటలు వేద్దాం.
వేయాలన్నా.